హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో annadata sukhibhava పథకానికి సంబంధించి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. వీళ్ళు వేలు ముద్రలు ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ వీరు మాత్రం కంపల్సరిగా వేలు ముద్రలు ఈకేవైసీ చేసుకోవాలి. అప్పుడే వారికి డబ్బులు పడతాయి. సో ఎవరు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి annadata sukhibhava పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 హామీలను అమలు చేస్తున్నారు. మొన్న ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన డబ్బులు విడుదల చేశారు. ఆ తర్వాత ఈ జూన్ 12వ తేదీన తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేశారు. సో ఇప్పుడు ఈ జూన్ 20 తేదీన కానీ 21వ తేదీన కానీ ఈ annadata sukhibhava మొదటి విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. పిఎం కిసాన్తో కలుపుకొని 7,000 రూపాయల వరకు రైతుల ఖాతాల్లో విడుదలవుతాయి. జగన్ గారు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కలిపి 13,500 రూపాయలు రైతులకు విడుదల చేసేవారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం 14,000 రూపాయలు విడుదల చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు మొత్తంగా కలుపుకొని 20,000 రూపాయల వరకు రైతుల ఖాతాల్లోకి సంవత్సరానికి విడుదల చేస్తారు. సో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వంతో కలిపి 3 విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా annadata sukhibhava డబ్బులు విడుదల చేస్తారు. మొదటి విడత డబ్బులు రావాలంటే రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి, వేలిముద్ర వెయ్యాలి. ఎవరైతే విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేలిముద్ర వెయ్యాలి. ఏ తేదీలోపు అంటే ఈ జూన్ 20 తేదీలోపు మీరు వెయ్యాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్తగా రూల్ ఏమొచ్చిందంటే రైతుల కష్టాలు చూసి, అంటే చాలామంది పొలం పనులు, వ్యవసాయ పనులు అన్నీ మానేసి రైతు భరోసా కేంద్రం దగ్గర, విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర నుంచుని ఉంటున్నారు, ఎండలో తిప్పలు పడుతున్నారు, అటు పొలాలను గేదెలను విడిచిపెట్టి ఉంటున్నారని ప్రభుత్వం ఒక రూల్ తీసుకొచ్చింది. ఏంటంటే ఎవరి వివరాలు అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వెబ్ ల్యాండింగ్లో లేవో వాళ్ళు మాత్రమే వేలిముద్ర వెయ్యండి, మిగిలిన వారు అవసరం లేదని చెప్పడం జరిగింది. సో మీరు అర్హులుగా ఉన్నారా లేదా అని చెక్ చేసుకోవాలనుకుంటే ఏపీ annadata sukhibhava అని చెప్పి గూగుల్లో కొడితే వస్తుంది. అక్కడికి వెళ్ళి నో your status అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. అందులో రిమార్క్లో ఏం చూపిస్తుందో చూడండి. అందులో ఏమైనా రిమార్క్ చూపిస్తే మీరు గంటల సేపైనా నిలబడి వేలిముద్ర వేసి సరి చేసుకోండి. లేదు మీకు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయనుకుంటే మీరు వేలిముద్ర వేయాల్సిన అవసరం లేదు, మీ పనిని చెడగొట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు చక్కగా వ్యవసాయ పనులు, పాడి పంటల పనులు చేసుకోండి. సో 20 తేదీనైనా లేదా 21వ తేదీనైనా ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. అలాగే కౌలు రైతులు కూడా ఒకసారి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి సంప్రదించండి. మీకు కూడా దానికి సంబంధించి అంటే డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు వేలిముద్ర వేయాలంటే భూమికి సంబంధించిన ఏ వివరాలు కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వెబ్ ల్యాండింగ్లో ఉండవో అలాంటి వాళ్ళు వెయ్యాలి. ఆల్రెడీ వివరాలు ఉండి వెబ్సైట్లో వస్తుంటే మీరు వేయవలసిన పని లేదు, డైరెక్ట్గా మీకు డబ్బులు పడిపోతాయి. సో ప్రభుత్వం ఈ రూల్ తీసుకుని రావడం జరిగింది. సో మనకి ఈ జూన్ 20 తేదీ వచ్చేస్తుంది కాబట్టి అన్నీ రెడీ చేసుకుని ఉండండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.